హాయ్ అండి, ఇది మనం చూస్తున్నది మూడు అంగళాల బోర్ అండి. త్రీ ఇంచెస్ వాటర్ వస్తుంది మనకి, ఫుల్ టైట్ అండి వాటరు. మనకు కొబ్బరి తోట అయితే సేలుకు రావడం జరిగిందండి. మన కొబ్బరి తోట ఒక ఎకరం యాభై సెంట్లు అండి. ఒక ఎకరం యాభై సెంట్లు. మనకి దీంట్లో ఎకరం యాభై సెంట్లు నూట ఇరవై ఆరు కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. నూట ఇరవై ఆరు కొబ్బరి చెట్లును ఒక పన్నెండు మామిడి మామిడి చెట్లు అయితే ఉన్నాయండి. టోటల్గా ఒక ఎకరం యాభై సెంట్లు అండి. నాలుగు మూలల సమానంగా ఉంటుందండి బిట్టు. క్రాప్ అయితే కొబ్బరి తోట ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే కొబ్బరి తోట అయితే స్టార్ట్ అవుతుందండి. క్రాప్కి ఇలా క్రాప్ అయితే ఇలా స్టార్ట్ అవుతుందండి. మనం సాయిల్ సాయిల్ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ సాయిల్ అండి. లైట్గా ఉసుక పొర అయితే తగిలిద్ది. అదేవిధంగా సన్న రాయి కూడా ఉంటుంది అందులో. సాయిల్ అయితే మంచిదండి. ఒకెళ్ళి తార్ రోడ్డు వస్తుందండి మనకి. మరో పక్కన మట్టి రోడ్ వస్తుంది. కార్నర్ బిట్ అండి. రెండు వైపులా రోడ్డు రోడ్డు ఉంటుంది. మనకు విజయవాడకు చూసుకున్నట్లయితే అరవై కిలోమీటర్లు వస్తుంది. అరవై అరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది విజయవాడకి. మైలవరానికి పది పది నుంచి పదిహేను కిలోమీటర్లు వస్తుందండి. మనకు తార్ రోడ్ ఫేసింగ్ ఏనండి. నేషనల్ హైవే నుంచి ఒక రెండు కిలోమీటర్లు అయితే రావాలా, అది తార్ రోడ్డే. నేషనల్ హైవే అంటే విజయవాడ టు భద్రాచలం నేషనల్ హైవే నుంచి రెండు కిలోమీటర్లు రావాలండి. మనకు వీళ్ళు ఎకరం కాస్ట్ నలభై లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుంది. ఒక ఎకరం నలభై లక్షలు చెప్తున్నారు. టోటల్గా అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. అరవై లక్షల్లో మనం మాట్లాడుకోవచ్చండి. నగేష్బుల్ ఉంటుంది. కాగితాల పరంగా టైటిల్ పరంగా చూసుకున్నట్టయితే మనం రెండు లింకు డాక్యుమెంట్ రెండు ఉన్నాయండి. ఇది తార్ రోడ్ అండి. ఒకెళ్ళి మట్టి రోడ్ వస్తుంది మళ్ళీ. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.